రావడం జరిగింది. వారిని బీఎస్పీ పార్టీ కండువా ద్వారా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. బీఎస్పీ పార్టీ అంటేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అగ్రవర్ణాలకు సంబంధించిన పార్టీ. ఇది బీసీల హక్కుల కొరకు, ఎస్సీ ఎస్టీ హక్కుల కొరకు, మైనార్టీల హక్కుల కొరకు, అగ్రవర్ణ పేదల రిజర్వేషన్ల కొరకు ఎన్నో సమస్యల మీద కొట్లాడే ఏకైక పార్టీ ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది ఒక బీఎస్పీ పార్టీయే. దీనికి సంబంధించి దీని భావాజాలం మన దేశంలో శ్రామిక శక్తిగా పోరాటం చేస్తున్న బీసీల కొరకు, అదేవిధంగా రైతుల కొరకు, అదేవిధంగా చిన్న మధ్యతరగతి కుటుంబాల కొరకు, వారి హక్కుల కొరకు ఎప్పుడు కొట్లాడే ఒక పార్టీ అని ఈ సందర్భంగా ఇక్కడ ఈ నియోజకవర్గ ప్రజలకు బీఎస్పీ పార్టీ పక్షాన తెలియజేయడం జరుగుతుంది. బీఎస్పీ పార్టీ దాని విధానాల కొరకు కాన్షీరామ్ గారు దేశం ఒక దాదాపు ఐదారు రాష్ట్రాలు ఉత్తరాదిన తిరిగి బహుజనులను చైతన్యపరిచి ఉత్తరప్రదేశ్లో అధికారం రావడానికి ఆయన ఎంతో కష్టపడి కొట్లాడి అక్కడ అధికారంలోకి బీఎస్పీ పార్టీ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు కుమారి మాయావతి గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఆ పదవి చేపట్టడం జరిగింది. అక్కడ ఉన్న బీసీ, ఎస్టీ, మైనారిటీలకు ఆమె పరిపాలన కాలంలో ఎన్నో సేవలు చేసిర్రు. ఎన్నో మన సామాజిక వర్గాలు అణచి అణచివేతకు గురి కాకుండా ఆయన ఎన్నో ఆమె ఎన్నో చట్టాలను కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మనం ఈ కాన్షీరామ్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, జ్యోతిబా పూలే ఆశయాలను మనం ఈ దేశంలో వా ఒక విలువల ప్రకారం ఉండాలంటే ఒక బీఎస్పీ పార్టీతోనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఇక్కడున్న నియోజకవర్గ యువతకు మా పార్టీ పక్షాన పిలుపు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడున్న ఈ నియోజకవర్గంలోని యువత భారీ ఎత్తు భారీ ఎత్తులో మా పార్టీలో చేరాలని కూడా ఈ సందర్భ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. రాబోయే ఎన్నికలు ఇప్పుడు జెడ్పీటీసీ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, సర్పంచ్ ఉన్నాయి. అదేవిధంగా మనకు ఇంకా ముందుకు పోతే ఎమ్మెల్యే, ఎంపీ కూడా ఉంటాయి. కాబట్టి బీసీ కావచ్చు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మా పార్టీని అర్థం చేసుకుని చేరవలసిందిగా, పెద్ద ఎత్తున రావాల్సిందిగా మేము అందరికీ ఈ సందర్భంగా స్వాగతం పలకడం జరుగుతుంది.